Power star Pawan Kalyan అంటే సూపర్ స్టార్ రజనీని మించిన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న స్టార్. అన్న మెగాస్టార్ ని మించేలా తన అభిమాన సామ్రాజ్యాన్ని పెంచుకున్న పవన్ ప్రెసెంట్ ఏపీ డిప్యూటీ సీఎంగా బిజీ అయ్యాడు. తన సినిమాలేవి రావట్లేదు. రెండు మూవీల్లో ఒకటి పూర్తయ్యే స్టేజ్లో ఆగింది, రెండోది పావు శాతం పూర్తయ్యాక ఆగిపోయింది. కట్ చేస్తే వాటికి మోక్షం ఎప్పుడో తేలట్లేదు. కాకపోతే పవన్ మీద ఏగవాలన ఎదురుదాడి చేసే పవన్ ఫ్యాన్స్ పొలిటికల్ గా పవర్ స్టార్ కి తోడుగా నిలుస్తున్నారు. కానీ సినిమాల పరంగా తన ఫ్యాన్ ఫాలోయింగ్ దారి మళ్లినట్లే కనిపిస్తోందంటున్నారు. తన సినిమా, తన మూవీ అప్డేట్స్ ఇవేవీ ఎవ్వరికీ పట్టట్లేదు. ఒకప్పటిలా పవర్ స్టార్ సినిమా అప్డేట్స్ కోసం సోషల్ మీడియాలో హంగామా లేదు. అంటే పొలిటికల్ గా పవన్ బిజీ అయ్యాక తనలానే తన ఫ్యాన్స్ కూడా పవన్ సినీ జర్నీని లైట్ తీసుకున్నారా? ఓజీ మీద దర్శక నిర్మాతలు ఏం చెప్పినా సోషల్ మీడియాలో వైబ్రేషన్స్ కనిపించట్లేదు. హరిహర వీరమల్లుని ఫ్యాన్స్ కూడా పెద్దగా పట్టించుకుంటున్నట్లు కనిపించట్లేదు. ఎందుకు? Have a look.
Power star Pawan Kalyan movie వస్తుందంటే కాదు, తన సినిమా అప్డేట్ వస్తే చాలు ట్వీట్లు, యూట్యూబ్లో మోషన్ పోస్టర్ వీడియోకి వ్యూస్, లైక్స్ ఇలా ఓ సినీ జాతరే జరుగుతుంది. కానీ తను పొలిటికల్గా బిజీ అయ్యాక ఓజీ మూవీ ఇరవై ఐదు శాతం షూటింగ్ జరిగి ఆగింది. హరిహర వీరమల్లు సగం పూర్తయినా ఆ సగం రిలీజ్ చేస్తామంటే షూటింగ్ జరక్క అది కూడా ఆగింది. కాకపోతే ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నాక పవన్ తన పెండింగ్ సినిమాలు చేసే పరిస్థితి లేకుండా పోయింది. రీసెంట్గా ఐదు రోజులు హరిహర వీరమల్లు షూటింగ్కి కేటాయించాడు పవన్. కానీ అప్పుడే తన కొడుకు మార్క్ శంకర్ ఫైర్ యాక్సిడెంట్ జరగడంతో పవన్ మళ్లీ సినిమా షూటింగ్స్కి వచ్చే పరిస్థితులు కనిపించట్లేదు. ఇవేవీ వింతలు కాదు, విచిత్రాలు కాదు. కానీ ఇక్కడ వింత ఏంటంటే పవన్ సినిమాను తన ఫ్యాన్స్ కూడా మర్చిపోయారా? అసలు పవన్ మళ్లీ సినిమాలతో వస్తాడనే నమ్మకమే వాళ్లకు లేదా? మరెందుకు ఓజీ తాలూకా అప్డేట్ వచ్చినా, హరిహర వీరమల్లు మీద నిర్మాత స్టేట్మెంట్ ఇచ్చినా పెద్దగా రెస్పాన్స్ ఉండట్లేదు? ఒకప్పుడు తమ అభిమాన హీరో సినిమా ఎప్పుడని, ఎలా ఉంటుందని దర్శక నిర్మాతల్ని, సంగీత దర్శకుల్ని ప్రశ్నలతో విసిగించేవాళ్లు ఫ్యాన్స్. సోషల్ మీడియాలో ట్వీట్లు ప్రశ్నలతో నిండిపోయేది. అలాంటిది పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి తన ఫ్యాన్స్ పూర్తిగా సినీ అభిమానుల నుంచి రాజకీయ అభిమానులుగా మారారనే కమెంట్లు వినిపిస్తున్నాయి. తన సినిమాలు చేసినంతకాలం అభిమానం చూపించి రాజకీయాల్లోకి రాగానే అదే అభిమానాన్ని ఓటుగా మార్చడంలో తన ఫ్యాన్స్ సక్సెస్ అయ్యారు. ఫేవరెట్ స్టార్కి లాయల్గా ఉన్నారు. కానీ వీళ్ళకి సినీ అమ్నిషియా వచ్చిందనే కమెంట్లు పెరగడానికి కారణం పవన్లో సినీ హీరోని అంతా మర్చిపోతున్నారనే కమెంట్లు పెరగటమే. ఎందుకంటే ఓజీ తాలూకు కొత్త షెడ్యూల్ మీద, కొత్త పాట మీద, లేదంటే గ్లిమ్స్ మీద, ఎన్ని అప్డేట్స్ మీద దర్శకుడు ఎలాంటి హింట్స్ ఇచ్చినా అక్కడ రెస్పాన్స్ కనిపించట్లేదు, కనిపించేలా కూడా లేదు. ఇలానే అయితే ఈ టర్మ్ ప్రభుత్వంలో ఉన్న పవన్ ఇక సినిమా స్టార్గా జనం మర్చిపోయినా పూర్తిగా పొలిటీషియన్గానే గుర్తుంచుకునే ఛాన్స్ ఉందనే స్పందన వస్తోంది.